స్త్రీశక్తి వసుదైక కుటుంబ సభ్యులందరికీ ఆత్మ ప్రణామాలు. మనమందరం కూడా ఇప్పుడు నూతన సంవత్సరమైన ఉగాది పండుగ క్రోధినామ సంవత్సరం జరుపుకోబోతున్నాం మాస్టర్స్. క్రోధి అంటే కోపము. అలాంటి వాటికి మనం తావివ్వకుండా మనం ఎంతో ప్రేమతో, అభిమానంతో అందరం కూడా, ఆత్మాభిమానులందరం కూడా ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకుందాం మాస్టర్స్. మనందరం కూడా ఎంతో ధ్యానులం, జ్ఞానులం కాబట్టి ఎరుకతో అందరము అభిమానంతో ఎలాంటి సరికాని వాటికి తావివ్వకుండా అందరం కలిసి, ఆత్మజ్ఞానులందరం కలిసి సంతోషంగా ఈ పండుగను జరుపుకుందాం మాస్టర్స్. అందరికీ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు. యుగ ఆది, యుగ అంటే క్రొత్త, ఆది అంటే ఆరంభం. కనుక మనం క్రొత్తగా జీవితాన్ని ఆరంభిద్దాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు మాస్టర్స్. అందరూ శ్రీశక్తి వసుదైక కుటుంబం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you, thank you masters.